హాయ్ అండి, నమస్తే. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రైతులకు కొత్త సంవత్సరం కానుకగా నేరుగా అకౌంట్లలోకి 10,000 రూపాయలు. రైతు సంక్షేమంపై దృష్టి పెట్టిన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకంపై కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకుంటుందండి. దీంతో రైతులకు ఇకపై మరింత లబ్ధి చేకూరేలాగా సంక్షేమ పథకాలను అయితే అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. రైతు సంక్షేమంపై దృష్టి పెట్టిన కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అన్నదాతలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎన్నో పథకాలను అమలు చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగానే రైతులకు ఆర్థికంగా నేస్తంగా ఉండేలాగా PM Kisan Yojana scheme design చేసి అమలు చేస్తుంది మోదీ సర్కార్. దీనిపైన ఫుల్ డీటెయిల్స్, ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా తెలియజేస్తానండి. మరి కొత్త సంవత్సరం కానుకగా ప్రతి రైతుకి కూడా నేరుగా అకౌంట్లోకి 10,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారనమాట. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్లో అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల యొక్క అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటానండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. 2019 సంవత్సరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ స్కీమ్ అనేది అమల్లోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకంలో భాగంగా దేశంలో అర్హులైన రైతులందరికీ కూడా పంట సాయంగా సంవత్సరానికి ఉచితంగా 6,000 రూపాయలు అయితే ఇవ్వబోతోందండి పీఎం కిసాన్ పథకం నుంచి. దీంతో ఈ స్కీమ్పై సర్వత్రా ప్రశంసలు దక్కుతున్నాయి. ఎందుకంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే, రాష్ట్రం వాటా కింద ఇచ్చే డబ్బులు అకౌంట్లో పడినా పడకపోయినా మాత్రం కేంద్ర ప్రభుత్వం మాత్రం రైతులకు ఎలాంటి లేటు చేయకుండా మరి హామీ ఇచ్చిన పథకంలో భాగంగా సంవత్సరానికి 3 విడతలుగా ఈ డబ్బులు అయితే అందజేస్తూ ఉన్నాయి కదండి. ఇప్పటికే 17వ విడత, 18వ విడత అమలు చేయడం జరిగింది. దీంతో పాటుగా 19వ విడత డబ్బులు కూడా మరి మనకు సంక్రాంతి కానుకగా అమలు చేయబోతున్నారన్నమాట. అందువల్ల ప్రజల్లో కేంద్ర ప్రభుత్వం మీద చాలా నమ్మకం ఏర్పడిందండి. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి కీలక సమాచారం ఒకటి వచ్చిందనమాట. అదేంటంటే ఈ స్కీమ్ కింద రైతులకు మరింత లబ్ధి చేకూరేలాగా కొత్త ప్లాన్ చేస్తోందండి నరేంద్ర మోదీ సర్కారు. పీఎం కిసాన్ కింద ఇస్తున్న పంట సాయాన్ని పెంచాలనే ఆలోచనలో ఉందన్నమాట. ఇందుకు కసరత్తులు కూడా స్టార్ట్ చేసిందండి. దీని గురించి అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. వారు కూడా దీనిపైన ఫోకస్ అయితే పెట్టడం జరిగిందనమాట. పీఎం కిసాన్ యోజనలో భాగంగా రైతులకు ఇచ్చే వార్షిక మొత్తాన్ని 6,000 నుంచి 10,000 వరకు పెంచాలనే కోణంలో ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. చూసారు కదా, మనకైతే సంవత్సరానికి 6,000 రూపాయలు కేంద్రం వాటాగా వస్తున్నాయి కదండి. ఈ మొత్తాన్ని మరి రైతన్నలందరినీ దృష్టిలో పెట్టుకుని 10,000 రూపాయలకి పెంచే కోణంలో ప్రభుత్వం అయితే ప్రణాళికలను అయితే సిద్ధం చేస్తోందండి. ఫిబ్రవరి 1, 2025న సమర్పించిన కేంద్ర బడ్జెట్లో ఈ నిర్ణయం తీసుకువచ్చిన టాక్ కూడా బయటకు వచ్చిందనమాట. మనకి ఫిబ్రవరి నెలలో కేంద్రంలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారన్నమాట. దీనిపైన మరి రైతులకి యొక్క అభివృద్ధికి, దేశం యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రైతులకి ఇంకా లబ్ధి చేకూరేలాగా ఈ కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 6,000 రూపాయలు కానీ పెంచాలని చెప్పి కేంద్రంలో అయితే బడ్జెట్ ప్రవేశపెట్టి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ప్రస్తుతం ఇస్తున్న 6,000 రూపాయలు మొత్తం 3 విడతల్లాగా అకౌంట్లోకి జమ చేస్తూ వస్తున్న ప్రభుత్వం April, July, August, November, December, March సమయంలో ప్రతి విడతలో ఎకరానికి 2,000 చొప్పున కేంద్రం అయితే ఈ ఆర్థిక సాయం అందిస్తోందండి. ఇప్పటి వరకు 18 విడతల డబ్బులు అయితే రిలీజ్ చేశారు. అది మనకి ఆ పథకం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 18 విడతల డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. ఇప్పుడు రైతులంతా 19వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. 19వ ఇన్స్టాల్మెంటు 2025 ఫిబ్రవరి నెలలో రిలీజ్ కాబోతున్నట్లు తెలుస్తుందన్నమాట. ఇదిలా ఉంటే పిఎం కిసాన్ 18వ విడతలో 2,000 రూపాయలు అందుకోని రైతులు ఈ డబ్బును 19వ విడతతో కలిపి జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. అంటే మీకు ఎవరైతే 18వ విడత డబ్బులు తీసుకోలేదో వారికి 18వ విడత ప్లస్ 19వ విడత కలిపి మొత్తం 4,000 మరి రైతన్నల ఖాతాలో పడబోతున్నాయండి. ఈ విషయంలో ఎలాంటి కన్ఫ్యూజన్ వద్దని చెప్పి రైతన్నలకైతే సమాచారం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకి ఎంతో న్యూ ఇయర్ కానుకగా ఎంతో సంతోషించాల్సిన విషయమేనండి. మరి ఫిబ్రవరిలో జరిగే కేంద్ర బడ్జెట్లో ఈ విషయం పైన నిర్ణయం తీసుకుని బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశాలు అయితే కనపడుతున్నాయన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం అంటే మన నరేంద్ర మోదీ సర్కారు రైతులకి ఎప్పటికప్పుడు ప్రాధాన్యతను ఇస్తూనే వస్తుందండి. మరి ఇది పెంచితే కనుక రైతులకి పెట్టుబడి సాయం కింద మరింత సాయం అనేది రైతులు అందుకోవచ్చు. చూసారు కదండి. మరి ఈ కిసాన్ డబ్బులు మీకు పడ్డాయో లేదో అకౌంట్లో ఒకసారి మీ యొక్క దగ్గరలో ఉన్న మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి తెలుసుకోండి. ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే కనుక ఒకసారి మీ అకౌంట్స్ అనేవి చెక్ చేసుకుని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలండి. ఈకేవైసీ ఎంపీసీ లింకులు అనేవి మీ అకౌంట్కి చేసుకోవాలన్నమాట. మీ ఆధార్ కార్డుకి ఈకేవైసీ లింకప్ చేసుకోవాలి, కంప్లీట్ చేయాలి ప్రాసెస్ అనేది. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి కూడా ఎంపీసీఎల్ లింకులు అనేది మీకు కరెక్ట్గా చేసుకుని ఉంటే కనుక మీకు అకౌంట్ అనేది వెరిఫికేషన్ అనేది అవ్వడం జరుగుతుందండి. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేసినా అటు కేంద్ర ప్రభుత్వం డబ్బులు జమ చేసినా మీ యొక్క ఫోన్కి అనేది మెసేజ్ అనేది వస్తుందన్నమాట. ఇందులో మీరు చేయవలసిందల్లా మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉంటుంది కదండి, సేమ్ అదే ఫోన్ నెంబర్ని మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతా కూడా లింకప్ చేసుకుని ఉంటారనమాట. మీరు ఏ బ్యాంక్ ఖాతా అయినా సరే ఆధార్ కార్డుకి లింకప్ అయితే చేసుకుని ఉండాలండి. ఇలా చేసుకోవటం వల్ల ప్రభుత్వ పథకాలు ఎప్పుడు ఏమి అమలైనా కానీ మీకు మెసేజ్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదండి, రైతులకు ఎంతగానో ఆనందించే విషయం న్యూ ఇయర్ కానుకగా ఈ న్యూస్ అనేది బయటకు వచ్చిందనమాట. దీనిపైన విధి విధానాలు ఇంకా ఖరారు అవుతాయండి. మరి దానిపైన ఇంకా మరింత అప్డేట్ రాగా నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. వీడియో ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.